రెండవదిగా వర్తమానం తెలియజేసేవారు. వీరు బైబిల్లో చాలా మందికి వర్తమానాలు తెలియజేశారు. వారిలో నుండి ఇద్దరిని చూద్దాము. మొదటిగా మరియమ్మ గారు. లూకా సువార్త 1వ అధ్యాయము 28వ వచనములో మరియమ్మ గారికి శిశువు పుడతాడని వర్తమానం తెలియజేస్తుంది. రెండవ వారు ఎవరంటే గొల్లలైన వారు. వీరు అరణ్యములో వాళ్ళ మందను మేపుచుండగా దేవదూత వచ్చి దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని వర్తమానం తెలియజేస్తుంది. ఇది ఎక్కడ ఉంటుందంటే లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో చూడవచ్చు. మూడవదిగా వీళ్ళు కాపాడేవారు. ఆదికాండం 3వ అధ్యాయం 24వ వచనములో ఏదెను తోటను కాపాడటం చూడవచ్చు. అంతేకాకుండా మనల్ని వీళ్ళు ప్రతినిత్యము కాపాడుతూ ఉంటారు. మనం నిద్రించే సమయంలో, ప్రయాణం చేసే సమయంలో, మన పనులలో నిత్యము వీళ్ళు కాపాడుతూ ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని ప్రేమించి దేవదూతలైన వారిని మనకి కావలభటులుగా, వర్తమానం తెలిపేవారిగా, పరిచారకులుగా నియమించాడు. ఇంత గొప్ప దేవునికి మనం ఎన్ని స్తోత్రాలు తెలిపినా, ఎంత స్తుతించినా తక్కువే. ఆమేన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీటిల్లో ఏమైనా మీకు